ఒకప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రైలు ఎక్కితే చిన్నపిల్లాడినే కదా ఫుల్ టికెట్ ఎందుకు లేని హాఫ్ టికెట్ కొనుక్కున్నారు. కొనుక్కుని అప్పటికైనా ఫుల్ టికెట్ కొనుక్కోవలసిన ఏజీ, కానీ హాఫ్ టికెట్ కొనుక్కుని ట్రావెల్ చేసి తండ్రి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి డబ్బులు ఇచ్చారు. తండ్రి లెక్క చూసుకుని అన్నాడు, ఇంత డబ్బు రాదుగా, ఇంత డబ్బు ఎలా మిగిలిందన్నాడు. నాన్నగారు నాన్నగారు నేను హాఫ్ టికెట్ కొనుక్కున్నాను. హాఫ్ టికెట్ కొనుక్కుని ట్రైన్లో నన్ను నీ ఏజ్ ఎంత అని అడిగితే ఏదో పదేళ్ళైతే ఫుల్ టికెట్ కొనుక్కోవాలనుకోండి, పదకొండేళ్ళైనా నేను తొమ్మిదేళ్ళు అని చెప్పేశాను. రైల్వే టీటీఈ నన్ను కనిపెట్టలేకపోయాడు. నేను హాఫ్ టికెట్తో ఇంటికి వచ్చేసాను నాన్నగారు, డబ్బులు మిగిలాయి అన్నాడు. దేవేంద్రనాథ్ ఠాగూర్ ఏమీ మాట్లాడలేదు. ఆయన వెంటనే ఫుల్ టికెట్ కొనుక్కుంటే ఎంత డబ్బు అవుతుందో అది, హాఫ్ టికెట్తో ట్రావెల్ చేసి అబద్ధం చెప్పి వచ్చినందుకు కట్టవలసిన పెనాల్టీ ఎంత ఉంటుందో ఆ డబ్బు కలిపి కొడుక్కిచ్చి, చాలా తప్పు, ఇవాళ ప్రభుత్వాన్ని మోసం చేశావు హాఫ్ టికెట్ అని, ఇది అలవాటై రేపు పొద్దున్న ఎవరినైనా మోసం చేస్తావు. నాకు కావలసింది ప్రయోజనకరమైన కొడుకు తప్ప అబద్ధాలు చెప్పి డబ్బు సంపాదించే కొడుకు నాకు అక్కర్లేదు. నువ్వు ఈ డబ్బు పట్టుకెళ్ళి రైల్వే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను హాఫ్ టికెట్ అని చెప్పి ట్రావెల్ చేశానండి, నా ఏజ్ పదమూడేళ్ళు, నేను ఫుల్ టికెట్ కొనుక్కోవాలి, నన్ను క్షమించండి అని చెప్పి ఈ డబ్బు కట్టేసి పెనాల్టీతో కట్టి రిసీట్ తీసుకుని నాకు వచ్చి ఇచ్చేసేయి అన్నాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ వెళ్ళి రైల్వే స్టేషన్లో చెప్పి డబ్బు ఇచ్చేసి పెనాల్టీతో రసీదు పట్టుకొచ్చి ఇచ్చాడు. ఆనాటి నుంచి రవీంద్రనాథ ఠాగూర్ గారి జీవితంలో అబద్ధం చెప్పి రూపాయి సంపాదించడం అన్న మాట ఇంకా ఆయన జీవితంలోకి వెళ్ళలేదు.